హాయ్ అండి. నమస్తే. ఇవాళ మనము బ్యూటిఫుల్ ట్రెడిషనల్ హారం కలెక్షన్స్‌ని చూడబోతూ ఉన్నామండి. టూ ఇన్ వన్ హారాలు కూడా ఇంక్లూడ్ చేశాను. లేట్ చేయకుండా డిజైన్స్‌ని చూసేద్దాము.
Kotha bangaru lokam.
First అయితే యూ షేప్‌లో డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ కాసు హారం చూస్తూ ఉన్నామండి. సైడ్ బ్రోచెస్ కూడా అమ్మవారితో వచ్చేసాయి విత్ మందిరం. అండ్ ఇక్కడ మనకు కాసు కూడా బొట్టుమాల స్టైల్లో ఇంక్లూడ్ చేయడంతో చాలా మంచి లుక్ అనేది ఎలివేట్ అయిందండి. ఇక లాకెట్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మనకి గజలక్ష్మి అమ్మవారు అండ్ డబల్ లాకెట్ అయితే ఇవ్వడం జరిగింది. Ninety one point double nine grams ఉందండి. సో ఈ డిజైన్స్ అన్నీ కూడా సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీ కూకట్పల్లిలోని న్యూ బ్రాంచ్లో అవైలబుల్ ఉన్నాయండి. స్టోర్ వచ్చేప్పటికి pillar number seven seventy one దగ్గర లొకేట్ అయి ఉంటుంది. సో హైదరాబాద్ లొకేషన్లో ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేయండి అండి. ఉగాది ఆఫర్ని ఈ మంత్ టెన్త్ వరకు అంటే ఏప్రిల్ టెన్త్ వరకు కూడా పొడిగించడం జరిగిందండి. సో ఏప్రిల్ టెన్త్ వరకు కూడా టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే వేస్టేజెస్లో C M R legacy of jewellery Hyderabad and Secunderabad బ్రాంచెస్లో మీరు ఎక్కడ విజిట్ చేసినా కూడా only two to twelve percent వేస్టేజ్లోనే చక్కగా మీరు ఆర్నమెంట్స్ అయితే విజిట్ చేయొచ్చండి. సో ఇవాళ మనం చూసేటువంటి కలెక్షన్ అంతా కూడా ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ పడుతుందండి. అన్నీ కూడా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్స్. ఇలా మనకు టూ ఇన్ వన్ హారాలు కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవ్రీ డిజైన్ కూడా బ్యూటిఫుల్ కార్వింగ్తో ఉందండి. మంచి డీటెయిలింగ్తో వచ్చాయి. లోయెస్ట్ వేస్టేజ్ అండ్ అలాగే మనకు స్టోన్స్ కూడా కొంచెం తక్కువ యూస్ చేస్తూ డిజైన్ చేసినటువంటి గ్రాండ్ అపీరెన్స్ ఉన్నటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారం కలెక్షన్స్ అండి. మీరు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ డీటెయిల్స్ని తెలియజేస్తారండి. ఇప్పుడున్న ఆఫర్లో ఎంత ప్రైస్కి వస్తుంది అనేటువంటి వివరాలు కూడా తెలియజేస్తారు. మీకు నియర్ బై ఉన్నటువంటి C M R legacy of jewellery Hyderabad and Secunderabad బ్రాంచెస్లో ఎక్కడ విజిట్ చేసినా ఈ కైండ్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చిన డిజైన్ అంటే వీడియోలో చూసేటువంటి కలెక్షన్స్లోనే ఏదైనా నచ్చింది అనుకుంటే మీరు విజిట్ చేసిన బ్రాంచ్కి తెప్పించి ఇవ్వమన్నా కూడా తెప్పించి అయితే ఇస్తారండి. కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి. ఒకవేళ స్టోర్ విజిట్ చేయలేము అనుకుంటే వీడియో కాల్ త్రూ కలెక్షన్స్ని విజిట్ చేయొచ్చు. ఆన్లైన్ ద్వారా కూడా కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చండి. అండ్ you షేప్లో మరొక గ్రాండ్ లుక్ హారం చూస్తూ ఉన్నాము. లైట్ వెయిట్ అండి. Seventy one point three nine five grams ఉంది. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, డబల్ లేయర్ హారం ఓన్లీ మనకు six point five grams gold weight రేంజ్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఆరున్నర తులాల్లో మంచి డిజైన్ అండి. డీటెయిలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఎవ్రీ డిజైన్ డీటెయిలింగ్ చాలా క్లియర్గా అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా డీప్ నక్షి డీటెయిలింగ్లో ఉన్నటువంటి బ్యూటిఫుల్ లాంగ్ హారం కలెక్షన్స్ అండి.
సో ఇందులో మనకు బ్యాక్ థ్రెడ్ వస్తుంది. బ్యాక్ చైన్స్ కావాలి అనుకుంటే బ్యాక్ చైన్స్లో మోడల్స్ అన్నీ సపరేట్గా అవైలబుల్ ఉంటాయండి. సో మీరు డైరెక్ట్గా పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి, చాలా రకాల మోడల్స్ని చూడొచ్చండి. ఇవాళ ఎపిసోడ్లో మనం ఎక్స్క్లూజివ్గా డీప్ నక్షి వర్క్ చూస్తూ ఉన్నాం కదా. అదే మీరు స్టోర్ విజిట్ చేస్తే ప్లెయిన్ ఎల్లో గోల్డ్లో కావాలి అనుకున్నా, యాంటిక్లో కావాలి అనుకున్నా, నెల్లూరు వర్క్లో కావాలి అనుకున్నా all kinds of nine one six gold jewellery అనేది మనకు సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో అవైలబుల్ ఉంటుందండి. ఇవాళ మనం చూసేటువంటి డిజైన్స్ అన్నీ కూడా C M R legacy of jewellery Kukatpally branch అండి. Pillar number seven seventy one దగ్గర ఈ స్టోర్ లొకేట్ అయి ఉంటుంది. పాసిబిలిటీ ఉన్న వాళ్ళు స్టోర్కి విజిట్ అవ్వండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను పెట్టేటువంటి all type of gold jewellery కలెక్షన్స్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. So everyday new collections with new updates మన ఛానల్లో ఎక్స్ప్లోర్ అవుతూ ఉంటాయండి. అండ్ మన kotha bangaru lokam official Instagram పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కలెక్షన్స్ని రెగ్యులర్గా విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఫాలో చేయండి. అండ్ ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ వచ్చేప్పటికి లైట్ వెయిట్లో డిజైన్ చేసిన యూ షేప్ హారం అండి. పీకాక్స్ అలాగే ఆనెక్స్ స్టోన్స్, పోటా స్టోన్స్తో పాటు మనకు బీడ్స్ అండ్ పర్ల్స్ వచ్చాయి. చాందాలి ఫినిషింగ్ ఎలివేట్ అయింది. అండ్ లాకెట్లో కూడా ఫ్లవర్ డిజైన్ ఇచ్చారండి. వితౌట్ గాడ్ మోటివ్స్ ఈ డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. అలాగే నెక్స్ట్ మోడల్ అండి. సో ఇందులో వచ్చేప్పటికి లక్ష్మీదేవి అలాగే పికాక్ కాంబినేషన్ అనేది హైలైట్ అవ్వడం జరిగిందండి. ఆనెక్స్ స్టోన్స్తో పాటు పోటా స్టోన్స్ వచ్చాయి. అండ్ బీడ్స్తో పాటు పర్ల్ డ్రాప్స్ అనేది ఇంక్లూడ్ చేశారండి. ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి forty point one nine grams ఉంది. నాలుగు తులాలలో ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా మనకు లైట్ వెయిట్లోనే గ్రాండ్గా ఉంది. టోటల్గా లక్ష్మీదేవితో హైలైట్ అయిన మోడల్ అండి. ఆల్టర్నేటివ్గా పికాక్స్ని కూడా ఇచ్చారు. అదేవిధంగా మనకు పోటా స్టోన్స్ అనేది ఇచ్చారండి. లాకెట్లో అమ్మవారు వచ్చారు. Thirty nine point one eight grams ఉందండి gold weight. And one more design చూస్తూ ఉన్నాము. సో ఇది కూడా మనకు అమ్మవారు అండ్ పికాక్ కాంబినేషన్తో వస్తుంది. ఎవ్రీ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. అమ్మవారి మోటివ్స్ డిఫరెంట్గా ఉంటాయి, పికాక్ మోటివ్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. అలాగే మనం లాకెట్స్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు. అన్నీ కూడా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో కలెక్షన్ అనేది ఉంటుందండి. అండ్ అలాగే వెయిట్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా జస్ట్ ఒక స్క్రీన్ షాట్ తీసుకొని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చండి. అండ్ స్టోర్ విజిట్ చేసినప్పుడు మీకు నచ్చిన డిజైన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు డైరెక్ట్గా అదే డిజైన్ని ట్రయల్ వేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చండి. చాలా రకాల మోడల్స్ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వన్ మోర్ డిజైన్ అండి. Fifty point three five grams ఉంది గోల్డ్ వెయిట్. నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది మనకు మినీ లెంత్ వచ్చింది. ట్రెడిషనల్ లుక్లో ఉంటాయండి ఈ హారాలన్నీ కూడా. అమ్మవారితో డిజైన్ చేశారు. పైన పోటాస్ వచ్చాయి. లాకెట్లో లక్ష్మీదేవి అలాగే మ్యాంగో ఫినిషింగ్లో లీఫ్ డిజైన్ వచ్చిందండి. Forty six point five one grams ఉంది గోల్డ్ వెయిట్.
Two in one హారం చూస్తూ ఉన్నామండి. సో ఇది మనకు వడ్డానం మరియు హారంగా కన్వర్ట్ అవుతుంది. జస్ట్ వెనక మనకు మూవ్ చేసుకునేలాగానే ఉంటుందండి. మనం ఏం రిమూవ్ చేసి యాడ్ చేయనక్కర్లేదు, జస్ట్ మూవ్ చేసుకుంటే చాలు. సో సేఫ్టీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మనం వడ్డానంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. సో ఇది కూడా టూ ఇన్ వన్ హారంలో వన్ మోర్ డిజైన్ కాసు హారం అండి. ట్రెడిషనల్గా ఉంటుంది. అలాగే మనకు అకేషన్ని బట్టి మనం చక్కగా హారంగాను లేదా వడ్డానంగాను యూస్ చేసుకునేలాగా డిజైన్ చేశారండి. సో ఈ మోడల్ కూడా వడ్డానంగా మనం కన్వర్ట్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. Sixty three point nine eight six grams ఉందండి గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ ప్యాటర్న్. ఇది కూడా మనకు వడ్డానం కమ్ హారంగా యూజ్ అవుతుంది. కాసు హారం అండి. పైనంతా పికాక్ మోటివ్స్ వచ్చాయి. లాకెట్లో కూడా బిగ్ సైజులో అమ్మవారిని హైలైట్ చేయడం జరిగిందండి. వడ్డానంగా పెట్టినా కూడా చాలా నిండుగా ఉంటాయండి ఈ హారాలు. సో ఇది చూడండి, వడ్డానంగా మనకి ఎంత గ్రాండ్గా ఉందో. లైట్ వెయిట్లోనే టూ ఇన్ వన్ హారం కలెక్షన్స్ అండి. ఇవన్నీ కూడా మనకు ఆరున్నర తులాల లోపలనే అవైలబుల్ ఉన్నాయి. సో ఇది వన్ మోర్ ప్యాటర్న్ మ్యాంగో ఫినిషింగ్లో టూ ఇన్ వన్ హారం అండి. లాకెట్లో లక్ష్మీదేవి వచ్చారు. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి sixty two point two nine two grams ఉందండి. వడ్డానంగా ఇది కూడా కన్వర్ట్ అవుతుంది. ఇది వడ్డానం కమ్ హారంలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. మనకు నెల్లూరు వర్క్లో వస్తుందండి ఫినిషింగ్ అనేది. అండ్ అలాగే పికాక్స్తో డిజైన్ చేశారు. లాకెట్ కూడా లక్ష్మీదేవి అలాగే అష్టలక్ష్ములతో ఇవ్వడం జరిగిందండి. Weight fifty eight point zero four six grams ఉంది. డిజైన్స్ బాగున్నాయి కదండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.